సీరియల్లో, సినిమాలో నటించాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అవ్వండి.
నమస్తే. సో గతంలో మనం పోక్సో రేప్ కేసులో మాట్లాడుకుంటూ ఎప్పుడైతే ఆ అమ్మాయి నా మీద ఇబ్బందులు జరిగినాయి అనేది కంప్లైంట్ చేయటం జరుగుతుందో, law takes its own course of time. So ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఆ నేర తీవ్రతను బట్టి బెయిల్ కూడా ఇవ్వకుండా, అంటే ఇతను బయటకు వస్తే, అంటే ఈ నేరస్తుడు బయటకు వస్తే, అతను నేరస్తుడు కాదు, అంతకుముందు ఇద్దరు కలిసి తిరిగిన వాళ్ళే, సినిమాలు షికారులు గారు చాలా దూరం ప్రయాణించిన వాళ్ళే. కానీ ఎప్పుడైతే నాకు ఇతను నాతో తప్పు చేశాడని అమ్మాయి చెప్పిందో వాడు ముద్దాయి అయిపోయాడు. విచిత్రం చూడండి, నిన్నటి వరకు స్నేహితులు, బాగా లైఫ్ ఎంజాయ్ చేశారు, కలిసి తిరిగారు. ఏదో పొరపచ్చాలు వచ్చినాయి, పొరపచ్చాలు వచ్చి అమ్మాయి కంప్లైంట్ పెట్టింది, నన్ను మోసం చేశాడు, నన్ను యూజ్ అండ్ త్రో అని. వీడిని అరెస్ట్ చేశారు. వీడి స్టేటస్ ముద్దాయి స్టేటస్ అయిపోయింది. సో ఎప్పుడైతే ముద్దాయి స్టేటస్కి అయిపోతుందో, అంత ముందు వరకు వాళ్ళిద్దరి మధ్య జరిగిన రిలేషన్స్ కానీ అతని రెప్యుటేషన్ కానీ పబ్లిక్ పరిగణలో తీసుకోదు, వాడిని ముద్దాయిగానే చూస్తుంది, వాడు అలా చేసేట ఇలా చేసేట అని. ఇంకొక విచిత్రం ఏంటంటే, ఈ అమ్మాయి కేసు పెట్టి బయటపడ్డ తర్వాత ఇంకో 10 మంది ఆడవాళ్ళు బయటకు వస్తారు, నాతో చేశాడు, నాతో తప్పు చేశాడు. అది విచిత్రం. అంటే ఈ అమ్మాయి కేసు పెట్టేంత వరకు ఎవరు పెట్టరు, ఎవరు రారు. ఈ అమ్మాయి కేసు పెట్టిన తర్వాత, అంటే ఒకసారి బెల్లు కొట్టిన తర్వాత 10 మంది వచ్చేస్తారు, అవును నన్ను ఇబ్బంది పెట్టాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, నన్ను పర్సనల్ ఫేవర్స్ అడిగాడు, నేను కూడా వాడికి బలయ్యానని చెప్పి పెట్టి ఆ సిచ్యువేషన్ని అతను బెయిల్ రావటానికి కూడా చాలా ఇబ్బందికరంగా తయారు చేస్తున్నారు, అంటే అతని పరిస్థితిని. సో అందుకే ఈ రిలేషన్షిప్స్కి పారామీటర్స్ అనేది లేకుండా పోయింది. అది యూతా లేకపోతే అబోవ్ 18 ఇయర్సా, మ్యారీడా అనేవేవి చూడట్లేదు. ఒకసారి ఎప్పుడైతే నా మీద అత్యాచారం చేశాడు, లేకపోతే he used me and thrown afterwards అని కంప్లైంట్ ఇవ్వటం జరుగుతుందో, he will be in problems. So అలాగే శిక్ష పడ్డ తర్వాత కూడా బెయిల్ వస్తుందని గ్యారంటీ లేదు. ఇలాంటి కేసులో బెయిల్ రాదు తొందరగా, ఎందుకంటే ఇది డిస్ట్రిక్ట్ కోర్టు ఈ కేసు నడిపిస్తుంది. డిస్ట్రిక్ట్ కోర్టులో కనుక శిక్ష పడితే హైకోర్టుకు అప్పీల్ చేసుకోవాలి. హైకోర్టులో కూడా ఎంతకాలానికి బెయిల్ వస్తుందో తెలియదు, కొంతకాలం గడిచిపోతుంది. కాబట్టి క్షణికమైన విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి, అంటే నీతి తప్పి వాళ్ళు కంప్లైంట్ మన మీద పెట్టే స్థాయికి మనం వచ్చినప్పుడు తర్వాత మనం ఎంత వెసలుబాటు తెచ్చుకోవాలన్నా అది కాదు.
అంటే ఒక్కసారి శిక్ష పడి జైలుకి వెళ్తే, లేకపోయినా శిక్ష పడకుండా అండర్ ట్రయల్గా ఉన్నా కొన్ని కొన్ని నేరాల్లో ఎప్పుడు బయటకు వస్తామో మనకు తెలియదు. సో అలాంటి పరిణామాల్లో మన లైఫ్ పాడేటే కాకుండా మన మీద డిపెండ్ అయిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వల్ల ఇబ్బందులు పడతారు. అలాగే మన పేరెంట్స్ ఉండే చోట they will not live in a respective manner. చుట్టుపక్కల వాళ్ళని టీజ్ చేయటం, బంధువులు విమర్శించటం, అలాగే పిల్లలు కనుకుంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు పెద్దలు ఆ పిల్లల్ని టీజ్ చేయటం, అంటే మనం చేసే ఒక క్షణికమైన తప్పుకి తీవ్ర పరిణామాలు చాలామంది ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే సామెత చెప్తారు, అడసు తొక్కనేలా కాలు కడగనేలా అని. మరి ఇవన్నీ గుర్తించాం మనం. మనతో ఫ్రెండ్షిప్గానే ఉంటుంది అమ్మాయి, మనం ఫ్రెండ్షిప్గానే ఉంటాం, ఎక్కడో తేడా వస్తుంది, ఎక్కడో తేడా వస్తుంది. ఎక్కడో తేడా వచ్చిన తర్వాత రకరకాల ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసి వాడి మీద కంప్లైంట్ పెట్టిస్తారు. ఎప్పుడైతే కంప్లైంట్ పెట్టాడో ఇంతే సంగతులు చిత్తగించవలెను. He will face his own music. So బయటకు వస్తాడా రాడా, ఆ కేసు కొట్టేస్తారా లేదా అనేది జరగదు. సో ఇంత తీవ్రంగా ఈ యొక్క పర్సనల్ రిలేషన్స్ పరిణామానికి దారితీస్తుంది. ఇది సందర్భం కాదు, కానీ ఒకసారి జైలుకి వెళ్తే రావటం కష్టం అనే విషయం చెప్పటంలో ఇక్కడ మనం ప్రొఫెసర్ సాయిబాబా విషయాన్ని ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. 8 సంవత్సరాలు అతను జైలు జీవితం అనుభవించిన తర్వాత బాంబే హైకోర్టు నిర్దోషిగా చెప్పింది. రీసెంట్గా చనిపోయారు. ఈ 8 ఏళ్ల జీవితాన్ని ఎవరు తిరిగిస్తారు? It's a very big question in judiciary. Accountability లేరు జ్యుడిషియరీలో. అంటే ఈ కోర్టు శిక్ష వేస్తుంది, రెండో కోర్టు వదిలేస్తుంది, మూడో కోర్టు తగ్గిస్తుంది. ఇదంతా జరిగేటప్పటికి వాడి జీవితకాలం అయిపోతుంది. తర్వాత క్లీన్ చిట్గా వచ్చిన ఉపయోగం ఏముంది? ఈ రోజుకి చాలామంది జీవిత ఖైదీలు కొన్ని కొన్ని కేసుల్లో ఫ్యాక్షనిస్ట్ గొడవలు వీటిల్లో ఉన్న వాళ్ళు జస్ట్ వాళ్ళ పిల్లలు 1 or 2 years ఉన్నప్పుడు జైలుకి వెళ్ళిపోయారు. ఈ రోజు వరకు వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారో తెలియదు, వాళ్ళ నాన్న ఎలా ఉంటాడో తెలియదు. సిస్టమ్ ఇది. అదే ఈ జ్యుడిషియరీ సిస్టమ్ పెద్ద పెద్ద వాళ్ళకి పెరోల్ ఇవ్వటం, వాళ్ళకి నచ్చినప్పుడు బయటికి వెళ్ళటం రావటం ఇలాంటి చాలా జరుగుతుంది. సో ప్రొఫెసర్ సాయిబాబా కేసులోనే చాలామంది మేధావులు ఆలోచిస్తుంది. 8 years jail జీవితాన్ని గడిపించాడు. అతనికి 2 కాళ్ళు లేవు, చాలా చిన్న గదిలో ఆరోగ్యం చెడిపోయింది, చాలా చిన్న గదిలో. దానికి న్యాయస్థానాలు ఏం చెప్తాయంటే, అతని కాళ్ళు లేకపోయినా కదలలేకపోయినా టెర్రరిస్ట్కి అతని మెదడు ఉపయోగపడుతుంది. Because is a professor, he is giving advice to terrorist అంటే దాని మీద మనం ఏం కామెంట్ చేయలేం. మనకున్న దౌర్భాగ్యం అది. భారతదేశంలో ప్రధానమంత్రిని విమర్శించవచ్చు కానీ ఒక మ్యాజిస్ట్రేట్ని విమర్శించలేం. అంటే that is how judiciary has been protected. అంటే పెట్టిన కాన్సెప్ట్ కరెక్టే. All Tom Dick and Harry జ్యుడిషియరీని comment చేయకుండా సిస్టమ్ పెట్టారు, సంతోషమే. కానీ ఆ సిస్టమ్ వెరితలలేస్తుంది.
ఎందుకంటే కొన్ని కొన్ని ప్రశ్నలకు న్యాయస్థానాలు కూడా సమాధానాలు చెప్పలేవు. అంటే అలాంటి కేసుల తోవలోకే ఈ పోక్సో కేసులు, రేప్ కేసులు వస్తాయి. ఇటీవల సుప్రీంకోర్టు ఒక డెసిషన్లో కొట్టేసింది. 5 ఏళ్ళు అతనితో ఉండి పెళ్లి చేసుకుంటాడని చెప్పి చేసుకోలేదా, రేప్ కేసు పెట్టింది. ఆల్రెడీ అతనికి పెళ్ళయింది. పెళ్ళైన అతనితో నన్ను పెళ్లి చేసుకుంటాడు అనే దాంతో ఉండి 5 ఏళ్ళు అమ్మాయి స్పెండ్ చేసి లాస్ట్లో కేసు పెట్టే supreme court quashed. You know very well he is married, without giving divorce to his wife he cannot marry you. So knowing his family background you moved with him, so where is the question of rape, get out అని చెప్పి. అంటే అక్కడ కూడా మీ అదృష్టం, మీ కేసులు విచక్షణ చూపించే జడ్జిల ముందుకెళ్తే ఒక రకంగా, లేదు ముక్కుసూటిగా పోతానే జడ్జిల దగ్గర ఒక రకంగా మీ భవిష్యత్తు ఉంటుంది. ఆ జడ్జి తన విచక్షణని ఉపయోగించాడు కాబట్టి ఆ వ్యక్తి సేవ్ అయ్యాడు, లేకపోతే ఏమయ్యేది? So it requires lot of empathy. జడ్జిలందరూ దేవుళ్ళే, జడ్జిలందరూ సమానమే, కానీ లా మాత్రం ఎవరికి సమానం కాదు. Nobody is equal before law, everybody is different position before law. గుర్తుపెట్టుకోండి. నాకైతే ఒక న్యాయం, ఇంకోటికైతే ఇంకో న్యాయం, త్రిబులార్కైతే ఒక న్యాయం, ఇంకోటికైతే ఒక న్యాయం, అవినాష్ రెడ్డికి ఒక న్యాయం ఉంటుంది. ఎందుకంటే సిస్టమ్ అలా ఉంది. కాబట్టి మీ అదృష్టం. అందుకే దీని సామెత ఉంది, మీ భార్య మంచిదైందా భోగి అవుతావు, నీ భార్య చెడ్డదైందా యోగి అవుతావు అని చెప్పారు. అట్లాగే మన సిస్టమ్ కూడా మన పరిస్థితి అలా ఉంది. న్యాయస్థానాల్లో మన కేసు మీద ఎలాంటి తీర్పు ఇస్తారు, ఇదే సిమిలర్ ఫ్యాక్ట్స్ అండ్ సర్కమస్టెన్సెస్లో వేరే కేసు వస్తే జడ్జి ఇచ్చే తీర్పు వేరే ఉంటుంది. కాబట్టి న్యాయస్థానాలు కొంత ఫ్లెక్సిబుల్గా కొన్ని కొన్ని విషయాలను చూడాలి తప్పించి అన్నీ ముక్కుసూటిగా పోతాం, అన్నీ ఫ్లెక్సిబుల్గా ఉంటామంటే it is very difficult to common man. ఈరోజు ప్రజలు ధైర్యంగా భారతదేశంలో ఉండగలుగుతున్నారు అంటే న్యాయ వ్యవస్థ మీద ఉన్న నమ్మకంతో, అంటే ఎక్కడా జరగకపోయినా ఇక్కడైనా న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతోనే న్యాయస్థానాలు మీద గౌరవంతో ప్రజలు ఈరోజు వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటున్నారు. ఆ న్యాయస్థానంలో కూడా వెసులుబాటు దొరక్కపోతే there is no chance. కాబట్టి ఈ జిస్టు అంటే ఇప్పుడు ఇంతసేపు ఈ మాట్లాడుకున్న కార్యక్రమాలు వీటిల్లో ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే, రిలేషన్స్ అనేది అంత ఈజీగా ఉండవు, మీరు అనుకున్నంత స్మూత్గా ఉండవు. దీని పర్యవసానాలు ముఖ్యంగా ఈ ఎక్స్ట్రా రిలేషన్స్ డెఫినెట్గా ఏనాటికైనా మన ఇబ్బందులు గురి చేస్తాయి. ఆ ఇబ్బందులకు గురవటంలో మనం లైఫ్ కన్విక్షన్ పడ్డా కూడా ఆశ్చర్యం లేదు. సో ఒక్కసారి మనకి లైఫ్ కన్విక్షన్ పడింది అంటే మనము మనం నమ్ముకున్న ఫ్యామిలీ ఆల్మోస్ట్ రూయిన్. కాబట్టి క్షణిక సుఖాల కోసం ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ జోలికి పోకుండా ఎవరు ఎంత మన క్లోజ్గా ఉన్నా మన పరిధులు, మన బాధ్యతలు దృష్టిలో పెట్టుకొని మనం ప్రవర్తించకపోతే nobody will save you, nobody will protect you. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో విమెన్ మాటకున్న తీవ్రత, పరిగణత మగవాళ్ళ మాటలకు లేదు. అందుకే ఈ రేప్ కేసుల్లో చాలా క్లియర్గా చాలా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. విక్టీమ్ కోర్టులో వచ్చి నా మీద బలాని వ్యక్తి ఇబ్బంది చేశాడని చెప్తే చాలు, no other evidence is required, he will be convicted. బాగా గుర్తుపెట్టుకోండి. Unless judge feels some more evidence is required. బాగా గుర్తుపెట్టుకోండి. విక్టిమ్ కోర్టుకు వెళ్ళి నా మీద బలాని వ్యక్తి అత్యాచారం చేశాడు అని చెప్తే prima facie that itself is sufficient to convict unless there are any other changing circumstances, there are any other prerogative circumstances to convince the judge తప్పించి normal phenomena is going on. This is most important. కాబట్టి రీసెంట్గా జరుగుతున్న ఈ సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ అనుకోనివ్వండి, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ అనుకోనివ్వండి, చాలా సందర్భాల్లో హత్యలకు దారితీస్తున్నాయి. లేదంటే చాలా సందర్భాల్లో కోర్టు కేసులుగా కన్వర్ట్ అవుతూ, అంటే కోర్టు కేసులుగా మారుతూ కన్విక్షన్స్ని ఫేస్ చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి handle very careful with care while dealing with women affairs అని చెప్తూ, let us not get into that kind of problems అని చెప్పి సూచిస్తూ, ఎందుకంటే ఇన్ అండ్ అరౌండ్ సొసైటీలో జరిగిన కేసుల గురించే నేను ప్రేక్షకులతో మాట్లాడాను. ఆ కేసులు ఏంటి, వాళ్ళ వివరాలు ఏంటి అని ప్రేక్షకులు ఈ పాటికి అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తూ, సో అటువంటి పరిస్థితి మనకి రాకుండా, ఎందుకంటే ఎంత పెద్ద సెలబ్రిటీలైనా ఒకసారి ఒక విమెన్ మన మీద గనక సెక్సువల్ అట్రాసిటీస్ కేసు పెడితే రిపర్కషన్స్ చాలా సీరియస్గా ఉంటాయని చెప్పి సూచిస్తూ, అది ఎలా ఎండ్ అవుతుందో కూడా చెప్పడం కష్టం. అంటే కేసు ప్రూవ్ కావచ్చు, ప్రూవ్ కాకపోవచ్చు, there are so many factors. But ముందైతే మనం గోల్ అవుతాం, మనం మన కుటుంబ సభ్యులు కనీసం not less than 60 to 90 days judicial రిమాండ్లో ఉండాల్సి వస్తుంది. అలాగే ఒకవేళ కనుక కేసు ప్రూవ్ అయితే మనకి కన్విక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది, తదుపరి పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయని చెప్పి సూచిస్తూ, నా అనుభవం మేరకు ఈ పర్టికులర్ కేసుల్లో I'm cautioning the general public. నమస్కారం.